తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. తిరుమల జీరో లైన్ సమీపంలో చిరుత సంచరిస్తోంది. సమీప అటవీ ప్రాంతంలో సంచరిస్తుండగా చిరుత కనిపించింది. దీంతో స్థానికులు భయభ్రాంతులకు లోనవుతున్నారు. తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. తిరుమల జీరో లైన్ సమీపంలో చిరుత సంచరిస్తోంది. సమీప అటవీ ప్రాంతంలో సంచరిస్తుండగా చిరుత కనిపించింది. దీంతో స్థానికులు భయభ్రాంతులకు లోనవుతున్నారు. తిరుమలలో చిరుతల భయం వెంటాడుతోంది. ఎప్పుడు ఏ పక్క నుండి దాడి చేస్తాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. తాజాగా నిన్న రాత్రి ఇద్దరు వాహనదారులపై చిరుత దాడి మరవక ముందే మరోసారి చిరుత కనిపించడం భయాందోళనకు గురి చేస్తోంది. దీంతో చిరుతను బంధించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సబ్ డిఎఫ్ఓ నాగభూషణం తెలిపారు. ఎక్కడైతే పులి సంచరిస్తుందో అక్కడ గుంపులు గుంపులుగా వెళ్లాలి అన్నారు. ఒంటరిగా వెళ్లకూడదని పలు సూచనలు చేస్తున్న సబ్ డిఎఫ్ఓ నాగభూషణ్తో మా ప్రతినిధి Kiran face to face.
Temple city తిరుపతిని చిరుతల భయం ఇంకా వెంటాడుతూనే ఉంది. తాజాగా నిన్న ఏదైతే అరవిందో హాస్పిటల్ దగ్గర ఒక చిరుత స్కూటరిస్ట్పై దాడి చేసిన విషయం ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. అయితే ఫారెస్ట్ అధికారులు దీన్ని ఛాలెంజ్గా తీసుకుని ఆ ఏదైతే దాడి చేసిన చిరుతను కూడా పట్టుకునే ప్రయత్నం అయితే ఇప్పటికే చేస్తున్నారనేసి తెలుస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సబ్ డిఎఫ్ఓ నాగభూషణ్ సార్ ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి సార్, గత కొంతకాలంగా అయితే తిరుమల కాలినడక మార్గంలో ఒక అక్షిత అనే పాపను కూడా చిరుత పిల్లని దాడి చేసిన విషయం తెలిసింది, చంపేసింది. అయితే తర్వాత కూడా చాలా వరకు చిరుతలు కనిపిస్తున్నాయి, వాటిని స్ట్రెస్ చేస్తున్నారు. అయితే నిన్న జరిగిన ఘటన దాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
మనం అలిపిరి నుంచి తిరుమల పోయే మార్గం మీద ఉన్నటువంటి ఇష్యూస్ అనేది దానికి సంబంధించిన స్ట్రాటజీ అనేది మనం ఫాలో అవుతూ ఉన్నాం.
ఇది ఏదైతే ఈ రోడ్డు మార్గం ఏదైతే ఉందో ఈ రోడ్డు మార్గం కూడా సిమిలర్ స్ట్రాటజీస్ లాగా మనం ఫాలో అయితే దీని ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేయొచ్చు అనేది మనం చేస్తున్నాం. అక్కడ మనం చేసినది ఏంటంటే ఎక్కడ ఫుడ్ వేస్టేజ్ ఏది కూడా లేనియకుండా ఆ మెట్ల మార్గంలో ఏదైతే చేసాం, సిమిలర్గా అదేలాగా ఎఫర్ట్ అనేది ఇక్కడ కూడా మనం పెడుతున్నాం. మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో కూడా మనం అది కంప్లీట్ ఏదైతే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయో ఆ ఫుడ్ స్టాల్స్ అన్నీ పడేసినటువంటి వేస్ట్ అన్నిటిని కూడా ప్రాపర్గా డిస్పోజ్ చేస్తే మనకు అక్కడికి వచ్చేటువంటి ఏదైతే డాగ్స్, పెట్ డాగ్స్ ఉంటాయో అవన్నిటిని కూడా మనం అక్కడికి రానియకుండా చేసామంటే ఆటోమేటిక్గా చిరుతపులి కూడా ఆ ప్రదేశంలో రానియకుండా చేయొచ్చు. ఈవినింగ్ తర్వాత నైట్ టైమ్స్లో వెళ్ళేటువంటి పాదాచారులు ఎవరైతే ఉన్నారో మోటార్ బైక్స్ కానీ వాళ్ళు కానీ ఒక గ్రూప్గా వెళ్తే బాగుంటుంది. సో ఆ గ్రూప్గా వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చిరుత అనేది కూడా వీరి మీదకి రాకుండా ఉండేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. ఏదైతే క్యాంపస్ లోపు కూడా ఉంది అనేటువంటి మనకు వస్తున్న రాబడిన సమాచారం మేరకు మనం ఆ ప్రాంతంలో కూడా మనం ఈ ట్రాప్ కేజెస్ అనేది కూడా ఏర్పాటు చేసాం. సో దాని ద్వారా కూడా అటు పక్క తిరిగేదాన్ని కూడా మనం దాన్ని ట్రాప్ చేసి దాన్ని తిరిగి సుదూర ప్రాంతంలో వదిలేదానికి కూడా ఉంటుంది. కంటిన్యూస్గా మనం వైల్డ్ లైఫ్ టీమ్ అనేది every day night time complete evening six నుంచి ఎర్లీ మార్నింగ్ సిక్స్ వరకు కంప్లీట్ యూనివర్సిటీ క్యాంపస్లోనే ఒక టీం అనేది, పెట్రోలింగ్ టీం అనేది మనం పెట్టాం. ఆ ఏరియాలో రెగ్యులర్గా మనం తిరుగుతూ ఉన్నాం. ఈ మానిటర్ చేసేదానికి కూడా ఒక ఫోర్ పద్నాలుగు కెమెరాలు అనేది కూడా మనం పెట్టినాం. సో రెగ్యులర్గా మనం కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాం. సో దీన్ని ప్రాబ్లమ్ ఈజీగా మనం ఓవర్కమ్ అవుతాం. అంత భయభ్రాంతులు కావాల్సినటువంటి అవసరం లేదు.
సో ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మీరు చెప్పిందంటే అరవింద హాస్పిటల్ తిరుపతి సంబంధించి, అయితే అలిపిరి కాలినడక మార్గం నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా చిరుతలు వచ్చిన విషయం మనకు తెలిసింది. వాటిని అన్ని ట్రాప్ చేయడానికి కానీ, కాకపోతే ఇప్పటి వరకు ఎన్ని చిరుతలు ఉన్నాయనేసి ఒక ట్రాప్ మీకు ఒక నిర్ధారణకు వచ్చింది, ఏంటంటారు సార్?
మనం రెగ్యులర్గా టీటీడీ సహాయంతో మనము హండ్రెడ్ కెమెరాస్ అనేది కంటిన్యూగా ఈ పాత్ ఫుట్ పాత్ వెంబడి కూడా మనం పెట్టడం అనేది జరిగింది. రెగ్యులర్గా అవి మనం మానిటర్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ ఎనిమల్ కనపడుతూ ఉంది అనేది కూడా మనం చెప్తున్నాం, కంటిన్యూగా చూస్తున్నాం. దాని ప్రకారంగా మనకు ఈ ప్రాంతంలో అప్ టు లక్ష్మీ నరసింహస్వామి మెట్ల దాకా కూడా మనకు ఒక మూడు చిరుత అనేది చిరుతపులు అనేది ఈ ప్రాంతంలో అనేది తిరుగుతూ ఉన్నాయి. కంటిన్యూస్గా మనకు కెమెరాస్లో పడుతూ వస్తున్నాయి.
తిరుమలకి వెళ్ళే అదే కాలినడకన వరకు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఏమైనా ఇస్తున్నారా? ఎందుకనేసి ఇప్పుడు ఏ దాడి జరిగింది కాబట్టి ఈ తిరుమల తిరుపతి నుంచి నడక మార్గంలో తిరుమలకి వెళ్ళే వాళ్ళకి దీనివల్ల పలానా టైంలో పలానా టైంలో వెళ్ళాలని ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఇస్తున్నారు?
లేదా ఆల్రెడీ మనకు టీటీడీ దేవస్థానం వాళ్ళు క్లియర్ కట్ గైడ్లైన్స్ ఇచ్చాం. మనం వాళ్ళకు సజెషన్స్ అనేది కూడా ఇచ్చాం. ఆ డిపార్ట్మెంట్ ఏదైతే సజెషన్స్ ఇచ్చిందో దాని ప్రకారం వాళ్ళు కంటిన్యూగా దాన్ని ఫాలో అవుతున్నారు. అప్పటి నుంచి ఎలాంటి ఇన్సిడెంట్స్ అనేది మనకి ఏది రిపోర్ట్ కాలేదు. సో ఈ రోడ్డు మీద ఏందనేది కూడా దీన్ని ఇది టీటీడీ ఏరియాకి అవే వచ్చిన్నది. సో ఒకవైపు టీటీడీ ఏరియా ఉంది, అదర్ సైడ్ అనేది మున్సిపాలిటీ రోడ్డు అంతా కూడా మున్సిపాలిటీ ఏరియాకు ఎంత వస్తుంది. సో వారి కోఆర్డినేషన్, అట్లే యూనివర్సిటీ ఉంది, ఆ యూనివర్సిటీ వారి వారందరి కోఆర్డినేషన్తో ఆ శానిటేషన్ అనేది మెయిన్గా ఆ ఫుడ్ వేస్టేజ్ డిస్పోజల్ అనేది ప్రాపర్గా చేయాలనేసి మళ్ళీ వాళ్ళతో కూడా ఒకసారి మేము వాళ్ళతో రిక్వెస్ట్ పెట్టి అవన్నీ కూడా చేసేటట్టు చూస్తాం.
మొత్తం శేషాచల అడవుల్లో ఎన్ని చిరుతల వరకు ఉండొచ్చు ఒక అంచనాకు వచ్చినారు సార్ మీరు?
ఇప్పుడు మనకు గతంలో చేసిన సర్వేస్ బట్టి ఇక్కడ సుమారు ఇరవై చిరుతపులులు మన national park area, Sri Venkateswara national park ఏరియాలో ఉన్నాయి.
మొత్తం టోటల్ ఈ శేషాచల అడవి అటవీ ప్రాంతంలో
అటు మొత్తం ఈశాన్య national park, S V national park మొత్తం ఏరియాలో ఇరవై చిరుతపులులు దాకా ఉన్నాయి.
అంటే ఫర్దర్గా ఈ టెక్నాలజీ పెరుగుతుంది, ఇంత పెరుగుతున్నా కానీ అంటే వీటిని ఆ జియో ట్యాగ్తో వాళ్ళు జియో ఫెన్సింగ్తో కూడా వాటిని నిర్వహించవచ్చు అని చెప్పేసి కూడా ఒక ప్రతిపాదన ఉంది సార్. దాన్ని దాన్ని ఏమన్నా ప్రతిపాదనకు తెచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అది మనకు టీటీడీ వారు రిక్వెస్ట్ చేసినారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారి పర్మిషన్తో అది కూడా మనం జియో ట్యాగింగ్ అనేది కూడా చేసి దాన్ని చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నారు.
ఆ స్కూటరిస్ట్ పైన దాడి చేసిందో ఈ ఘటనకి ఫారెస్ట్ అధికారులు స్పందించారు. ఎట్టకేకలకు దాన్ని బంధించేందుకు ట్రాప్ కెమెరాలు అదేవిధంగా బోన్లు కూడా ఏర్పాటు చేసి దాన్ని పట్టే విధంగా చేసే చర్యలు చేపడుతుంటున్నారు. అంతేకాకుండా ఏదైతే చెర్లోపల్లి అదేవిధంగా అలిపిరి మార్గంలో ఎవరైతే ఫుట్పాత్కి సంబంధించి నడిచే పాదచారులు కావచ్చు, అదేవిధంగా స్కూటర్ల వెళ్ళే వాహనదారులు కావచ్చు, పూర్తి స్థాయిలో గుంపులు గుంపులుగా వెళ్లాల్సిందిగా ఖచ్చితంగా ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏదైతే శేషాచల అడవుల్లో ఇప్పటికే అక్షిత అనే ఒక బేబీని కూడా పొట్టను పెట్టుకున్నది విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వచ్చే భక్తులు కావచ్చు, తిరుమలకి వెళ్ళే భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ అటవీ ప్రాంతంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, గుంపులు గుంపులుగా వెళ్ళాలి. అంతేకాకుండా ఏదైతే చుట్టుపక్కల అంటే రహదారికి పక్కన ఇరుపక్కల కూడా వేస్టేజ్ ఏది వేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుందని చెప్పేసి సార్ అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రమణాతో కిరణ్, rajnews.